హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Sailu Diary. నేను మీ శైలు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. మళ్ళీ గణేష్ నవరాత్రుల్లో భాగంగా వినాయకుని కోసం మరొక స్మాల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. మరి లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదామా? అయితే గణేష్ విగ్రహానికి మనం ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన విగ్రహాన్ని పెడుతూ ఉంటారు కదా. అయితే ఎవరి శక్తి కొలది వాళ్ళు, ఎవరికి నచ్చింది వాళ్ళు అలాగా పెట్టేస్తూ ఉంటారు. కానీ మట్టి వినాయకుని పెడితేనే చాలా మంచిదండి, పర్యావరణానికి చాలా మంచిది. ఇంకా పూజ చేసుకోవడానికి మట్టి గణపతి చాలా శ్రేష్టమని కూడా పెద్దలు చెప్తూ ఉంటారు కదా. మరి పర్యావరణాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి కదా. మరి మనం వినాయకుని బొమ్మ ఎంత అందంగా ఉంది, ఎంత రిచ్గా కనిపిస్తుంది అన్నది కాకుండా కొంచెం ఎకో ఫ్రెండ్లీ, అంటే పర్యావరణానికి హాని కలగకుండా చక్కగా మట్టిలో కలిసిపోయే మట్టి వినాయకునితో పూజ చేసుకోవడం అన్నది చాలా శ్రేయస్కరం అన్నమాట. ఏమంటారు మరి? పూర్వం అయితే అన్ని మట్టి ప్రతిమలతోనే పూజించేవారు పూర్వీకులు. కానీ ఇప్పుడు రోజులు మారే, కాలం మారింది. రకరకాల గణేష్ విగ్రహాలు రకరకాల మోడల్స్లోని చక్కగా తయారు చేస్తున్నారు. చాలా కలర్ఫుల్గా చాలా అందంగా ఉంటున్నాయి. ఆనందం కొద్దీ అలంకరించుకుంటారు, తప్పులేదు. కానీ కొంచెం పర్యావరణాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలన్నమాట. అయితే ఎందుకు మట్టి వినాయకుడే శ్రేష్టం అంటే, మట్టి వినాయకుడు భూమిలో కంప్లీట్గా చక్కగా కలిసిపోతుంది. తర్వాత ఈ ఇరవై ఒక రకాల పత్రాలు అన్నీ కూడా మనం పూజలో వాడుతాం కదా. ఆ పత్రాలతో కలిపి గణేష్ నిమజ్జనం మనం చేసేటప్పుడు ప్రాణకోటికి ఆధారమైన నీరు కూడా, ఈ చెరువులో నీరు కానివ్వండి, ఇంకెక్కడ మనం కలుపుతామో అక్కడ ఆ నీటి ప్రవాహం కూడా చాలా శుద్ధి అవుతుందన్నమాట. అలాగే ఈ ఇరవై ఒక్క పత్రాల్లో కూడా ఒక్కొక్క పత్రము కూడా ఒక్కొక్క ఔషధ గుణాన్ని కలిగి ఉంటుంది. కాబట్టి ఆ పత్రితో కలిపి మనం ఆ మట్టి వినాయకుడిని ఇంటికి తీసుకొస్తే మనకి ఇంట్లో వాళ్ళకు కూడా చాలా ఆరోగ్యం బాగుంటుంది. ఒకవేళ రెండు రోజులు మూడు రోజులు ఉంచినా కూడా ఆ పత్రి ఒక్కొక్కటి ఔషధ గుణం కలిగి ఉంటుంది కాబట్టి ఇంట్లో వాళ్ళ ఆరోగ్యము బాగుంటుంది. అలాగే ఆ పత్రితోటి ఆ మట్టి వినాయకుడిని నిమజ్జనం చేయడం వలన ప్రాణకోటికి ఆధారమైన నీరు కూడా చాలా శుద్ధి అవుతుంది అనమాట. ఎందుకంటే ఈ వినాయక చవితి మనకి వర్షాకాలం స్టార్టింగ్లో వస్తుంది కాబట్టి ఈ బయట ఉన్న చెరువుల్లో నీరు అంతా కూడా కలుషితం అయిపోతూ ఉంటుందన్నమాట. అంటురోగాలు చాలా వస్తాయి. అందుకని ఇలా నీరు శుద్ధి చేయడానికి కూడా అన్నట్టు కూడా పెద్దలు ఈ విధంగా పెట్టారని అంటూ ఉంటారు. మరి మీరు ఏ రకమైన వినాయకుని ప్రతిమతో పూజించారు? ఒక్కసారి మన పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకొని మట్టి వినాయకునితో పూజించడం అనేది చాలా శ్రేయస్కరం అన్నమాట. ఏమంటారు మరి? మీకు వీడియో ఎలా అనిపించింది? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ బాక్స్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూస్తున్నారు కదా నా ఛానల్, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని ఒకసారి విజిట్ చేసి నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మరొక మంచి కంటెంట్తో మళ్ళీ వస్తాను. మీకు వీడియో నచ్చిన వెంటనే పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయడం మర్చిపోకండి. ఎప్పుడైతే నేను కొత్త వీడియో పెడతానో మీకు నోటిఫికేషన్ రూపంలో అది అందుతుందన్నమాట, ఎప్పుడైతే మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేస్తారో.
సరేనా? చూస్తున్నారు కదా, మరి చూడండి. మీకు నచ్చితే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో, యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ప్రేమతో మీ శైలు. జై గణేష.